అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. ఈరోజు మీ వద్ద మరి నల్ల పసుపు కొమ్మును కానీ మామూలు పసుపు కొమ్మును కానీ ఉంచుకోండి. లేకపోతే రెండు గరుడముక్కు కాయలను ఒక దారంలో కట్టి మెడలో ధరించండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎలాంటి హాని అనేది దరిచేరదు, అంతా శుభప్రదంగా ఉంటుంది. వైద్యుల సాంకేతిక నిపుణులకు సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించడం చాలా అవసరము. కొత్త కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయడానికి మరి చాలా ప్రయత్నాలు అనేవి చేస్తారు. విలువైనటువంటి వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా మరి జరుగుతాయి. విద్యార్థులు ఆశించిన ఫలితాలను అందుకుంటారు. మహిళలకు మనశ్శాంతి అనేది చేకూరుతుంది. సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. బంధువుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిత్రులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాలకు డబ్బు ఖర్చు చేస్తారు. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. నూతన పెట్టుబడులు చేతికి అందుతాయి. ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు లభిస్తాయి. చిత్ర పరిశ్రమ వారు పారిశ్రామికవేత్తలకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. విద్యార్థులకు ఊహించని ఫలితాలు అందుతాయి. మహిళలకు భూగృహ యోగాలు మళ్ళీ సంభవిస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. గాయత్రి ధ్యానం చేయటం ద్వారా మేలు కలుగుతుంది. కొన్ని పనుల్లో జాప్యం ఉన్నా కూడా పర్వాలేదనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొందరగా తొలగించబడతాయి. కొత్తగా రుణాలు తీసుకొని ఇంటి నిర్మాణాలు ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో విరోధాలు జరగకుండా చూసుకోవాలి. శ్రమకు తగ్గ ఫలితం అయితే కాస్త లేటుగా అందుతుంది. వివాదాలకు దూరంగా ఉంటే మేలు. తీర్థయాత్రలు చేస్తారు. వాణిజ్య వ్యాపారాలు కొంత మందడుకడిగా ఉంటాయి. ఉద్యోగులు పరిభారం మోయవలసి వస్తుంది. సాంకేతిక నిపుణులు, పారిశ్రామిక వర్గాలకు విదేశీ పరిజ్ఞానం అందుతుంది. విద్యార్థులకు ఒత్తిళ్లు, మహిళల నిర్ణయాలలో తొందరపాటు రాదు, తగదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు పసుపు రంగు దుస్తులను దానం చేసి అంగారక స్తోత్రాలు పఠించాలి. పనుల అవాంతరాలు ఉంటాయి, ప్రయాసాలు ఉంటాయి. మానసిక ఆందోళనకు గురవుతారు. కొంతమంది శారీరక రుగ్మతలతోటి బాధపడుతూ ఉంటారు. వీరికి ఔషధ సేవనం అవసరమవుతుంది. ఈరోజు ఆదాయం అంతంత మాత్రంగా ఉన్నటువంటి వారు ఆలయాలు సందర్శించడం ద్వారా మేలు కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది.
వాణిజ్య వ్యాపారాలలో చికాకులు, ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు కూడా ఏర్పడతాయి. చిత్ర పరిశ్రమ వారు రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు రద్దు అవుతాయి. విద్యార్థులకు అంచనాలు తప్పుతాయి. మహిళలకు ఆస్తి వివాదాలు కలుగుతాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు దత్తాత్రేయ స్తోత్రాలు పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. వీరి దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య నలభై రెండు, లక్కీ కలర్ పసుపు. ఇక పరిహారంలో మీరు చక్కగా రామాలయాన్ని దర్శించండి, పూజలు సమర్పించండి, అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.